Media మిత్రులకు ఆహ్వానం. నా పేరు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ఇటీవల ఏర్పడిన సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ జాయింట్ సెక్రటరీగా పనిచేశాను. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు చాలా స్వేచ్ఛగా, పారదర్శకంగా, అత్యధిక ఓటింగ్ శాతంతో జరిగింది. ఈ ఎన్నికలు భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలకి ఒక గుణపాఠాన్ని నేర్పింది. సమాజాన్ని అభివృద్ధి చేయకుండా, రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి చేయకుండా కేవలం వ్యక్తిగతంగా డబ్బులు పంపిణీ చేస్తే, నగదు రూపంలో లక్షల కోట్ల రూపాయలు ఇళ్లకు చేరిస్తే అవి ఓట్లుగా మారి విజయాన్ని సాధించవచ్చు, అధికారాన్ని పొందవచ్చు అనే ఒక నమ్మకాన్ని బొమ్మ చేసింది. ఈ ఎన్నికలు అభివృద్ధికి ఓటేసింది. ఈ ఎన్నికలు విద్వేషానికి వ్యతిరేకంగా ఓటేసింది. ఈ ఎన్నికలు అహంకారాన్ని తోలనాడుతూ ఓటు వేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా ఏర్పడినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మూడవ వెనుకబడిన జిల్లాగా ఉన్న ప్రకాశం జిల్లా, మూడు వెనుకబడిన ప్రాంతాల నుంచి ఏర్పడిన ప్రకాశం జిల్లా, అటు నెల్లూరులో వెనుకబడిన ప్రాంతం, కర్నూలులో వెనుకబడిన ప్రాంతం, గుంటూరు జిల్లాలో వెనుకబడిన ప్రాంతాన్ని కలిపి ప్రకాశం జిల్లా ఏర్పడింది. ఆనాటి నుంచి ఈరోజు వరకు ప్రకాశం జిల్లాలో రాజకీయ నాయకత్వం బలంగా లేకపోవటం, అభివృద్ధి కాముకులు ముందుకు రాలేకపోవటం, వారు ఈ జిల్లా అభివృద్ధి కోసం విశిష్టమైన కృషి చేయలేకపోవడంతో ఆ వెనుకబాటుతనం అలాగే కొనసాగుతూ ఉంది. ప్రకాశం జిల్లాకి జీవనాడిగా ఉన్న వెలుగొండ ప్రాజెక్టు ఇప్పటికీ పూర్తి కాలేదు. మరొక 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ అక్కడున్న దాదాపు 10,000 మంది నిర్వాసితులకి ఆశ్రమాన్ని కల్పిస్తే కానీ, నష్టపరిహారం చెల్లిస్తే కానీ ఆ రిజర్వాయర్ని పూర్తి చేసుకోలేము, ఆ కాలువని పూర్తి చేసుకోలేము. గుండ్లకమ్మ ప్రాజెక్ట్ గత 3 సంవత్సరాల నుంచి గేట్లు కొట్టుకుపోయి కేవలం 10 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టు నీటిని నిల్వ చేసుకునే అవకాశం ఉంది, రైతులకు ఉపయోగపడే అవకాశం ఉంది. కానీ గత 3 సంవత్సరాల నుంచి ఆ పని చేయలేకపోయాం. దాదాపు 250 కోట్ల రూపాయల సంపదని మనం కోల్పోయాం. రైతులు పంట పండిస్తే ఆ గుండ్లకమ్మ ప్రాజెక్టులో 250 కోట్ల రూపాయలు సంపద సృష్టించేవాడు. అది సముద్ర పాలై అవటం జరిగింది.
నా పేరు doctor Kancharla Subbarao, retired government degree college lecturer. నేను ప్రస్తుతం సుపరిపాలన వేదిక జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. అట్లాగే government pensioners association general సెక్రటరీగా కూడా ఉన్నాను. ఇక్కడ ఇప్పుడే మాట్లాడిన లక్ష్మణ్ రెడ్డి గారు చాలా విషయాలు వివరించారు. నేను ముఖ్యంగా జిల్లా వెనుకబడ్డ జిల్లాని అభివృద్ధి చేయడానికి ప్రస్తుత రాజకీయ నాయకులు ఇంకా ఏం చేయాలి అనే దాని మీద నేను మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా మనకి పారిశ్రామికంగా అభివృద్ధి చెందితే కానీ జిల్లా అభివృద్ధి జరగదు. దానికి రామాయపట్నం పోర్టు వస్తుంది అంటే అందరం సంతోషపడ్డాం. అది కందుకూరు నియోజకవర్గాన్నే తీసుకుపోయి నెల్లూరు జిల్లాలో కలిపి రామాయపట్నం పోర్టుని మేజర్ పోర్టు, మైనర్ పోర్టు చేసి, మైనర్ పోర్టు అది కూడా ఇప్పుడు నెల్లూరు జిల్లాకి వెళ్ళిపోయింది, మన జిల్లాలో లేదు. ఈ మధ్య చంద్రబాబు నాయుడు పొలిటికల్ రాజకీయాల్లో హామీ ఇచ్చున్నాడు. రాజకీయాలు తిరిగేటప్పుడు ఆ హామీ ప్రకారం కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలుపుతానని, ఆ విధంగా కలిపినప్పుడు రామాయపట్నం పోర్టు మనకి ప్రకాశం జిల్లాకు వస్తే పోర్టు ఆధారిత పరిశ్రమలు అనేకం వస్తాయి. ఆ విధంగా పారిశ్రామిక అభివృద్ధి జరగడానికి రామాయపట్నం పోర్టు చాలా ముఖ్యం. అది మైనర్ పోర్టుగా ఇప్పుడు కొద్దిగా వర్క్ జరుగుతూ ఉంది. దాన్ని కేంద్ర ప్రభుత్వం మనకి మేజర్ పోర్టుగా ఇవ్వటం జరిగింది మొదట. అది అటు దుగరాజపట్నం అని, తర్వాత అది వీలు కాదని రామాయపట్నం ఇవ్వటం, దానివల్ల మధ్యలో ఆగిపోయింది. అవకాశం ఉండి వీలు మన సెంట్రల్ మినిస్టర్ మన స్టేట్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు కాబట్టి వారి ద్వారా రామాయపట్నం మేజర్ పోర్టు చేయటానికి ప్రయత్నం చేయాలని నా మనవి. అలాగే ఇక మనకి ఈ పారిశ్రామికంగా దొనకొండని ఒక పారిశ్రామిక నడవాగా అభివృద్ధి చెందాలని మనకి చాలా రోజుల నుంచి అభిప్రాయం ఉంది. ఆ పారిశ్రామికంగా విశాఖపట్నం టు మద్రాస్, చెన్నై ఆ పారిశ్రామిక కారిడార్ ఏర్పడేటప్పుడు మన జిల్లాకి నోడుగా రామాయపట్నాన్ని దొనకొండని ఆల్రెడీ సెలెక్ట్ చేసి ఉన్నారు. ఆ దొనకొండ నోడు అంటే నడవ, పారిశ్రామిక నడవ వస్తే అనేక పరిశ్రమలు రావటానికి అవకాశం ఉంది.
ప్రకాశం జిల్లా చాలా వెనుకబడిన జిల్లా అని చెప్పి అందరూ ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కొత్తగా అయినటువంటి ప్రభుత్వం మీద ప్రకాశం జిల్లాని దీన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత ఎంతో ఉంది. ముఖ్యంగా వ్యవసాయం చూసుకుంటే ఆగస్ట్ లేక సెప్టెంబర్ 2022 నాడు వచ్చినటువంటి మిషన్ తుఫాన్లో గుండ్లకమ్మ గేట్ కొట్టుకుపోయింది, మనందరికీ తెలిసింది. దాని మీద అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు వచ్చారు, 2023లో విజిట్ చేశారు. కానీ ఈనాటి వరకు ఒక గేట్ సుమారు మహా అయితే ఒక 10 లక్షలు అవుతుంది, ఎంత అవుతుంది, దాన్ని ఇంతవరకు బాగు చేయాలి. మరి వ్యవసాయం ఎలా బాగుపడుతుంది? ఖచ్చితంగా దీని మీద, ఎందుకంటే దాదాపు 1.24 TMC నీరు ఇచ్చేటువంటి గుండ్లకమ్మ గేటు కొట్టుకుపోతే ఎట్లా, దాన్ని బాగు చేయించాలి. అలాగే వ్యవసాయాధార ప్రాంతాల్లో ఖచ్చితంగా, ఎందుకంటే మనం కొత్తపట్నం కానివ్వండి, ఆ ఏరియా అంతా చూడండి, అక్కడ ఖచ్చితంగా డెవలప్ చేయాలి, ఇరిగేషన్ అనేది ఖచ్చితంగా మార్పు రావాలి. అలాగే మున్సిపాలిటీ పరంగా ఒంగోలులో మేమంతా ఒంగోలులో ఉండేవాళ్ళం కాబట్టి 3 రోజులకు ఒకసారి నీరు వస్తుంది రామతీర్థం జలాల నుంచి. కానీ నీరు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది, తాగటానికి కూడా ఎందుకంటే మనకి నూజివీడులో జరిగినట్టు, విజయవాడలో జరిగినట్టు మళ్ళా మలేరియా, సరే డయేరియా ఇలాంటి రావడానికి కూడా ఉన్నది. అది కాకుండా గతంలో మాజీ పోలీస్ అధికారిగా పనిచేశాను కాబట్టి శాంతి భద్రత విషయంలో కూడా ప్రభుత్వం చాలా గట్టి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మనం చూసాం, ఈ బైపాస్ దగ్గర, కల్వరి రోడ్ దగ్గర మరి గంజాయి మత్తులో, తాగిన మత్తులో కుర్రవాణ్ణి భయంకరంగా హింసించి మీద మరి మూత్రం పోసినటువంటి సంఘటన, మరి దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నా మీకు తెలిసింది, చాలా లేట్గా రియాక్ట్ అయ్యారు. సింపుల్ ఉదాహరణ చెప్తాను. నిన్న మన జిల్లా, మొన్నటిదాకా మన జిల్లా ఈపురుపాలెంలో సీతారాంపేటలో ఒక యువతి రేప్ అండ్ మర్డర్ హత్యకు గురైతే ఇమీడియట్గా వితిన్ 48 అవర్స్ పోలీసు అధికారులు వెంటనే, మరి ప్రభుత్వం యొక్క చర్య అంత స్మార్ట్గా ఉంది కాబట్టి ముగ్గురు ముద్దాయిల్ని మహేష్, శ్రీకాంత్, అక్కడ వాళ్ళు లోకల్ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అదే ఉండాల్సిన పద్ధతి. ఖచ్చితంగా జరగకూడదని మనం ఆశిద్దాం. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మనం చూడండి, సీఎం లెవెల్లో ఆయన చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ తీసుకున్నారు, home minister visited the spot. గతంలో మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఒక హోమ్ మినిస్టర్ గారు రేపల్లెలో ఒక చిన్న అమ్మాయి, ప్రకాశం జిల్లా నుంచి వెళ్ళిన అమ్మాయి నాగాలాండ్కి వెళ్ళాలని రైల్వే స్టేషన్లో ఉంటే ఆవిడ మీద రేపు జరిగితే ఆవిడ ఏమన్నారు హోమ్ మినిస్టర్ గారు గుర్తు తెచ్చుకోండి. అది బాధ్యత. కాబట్టి శాంతి భద్రతలు ఖచ్చితంగా ఎటువంటి దీంట్లో ఎటువంటి రాగద్వేషాలకు తావు లేకుండా తప్పు చేసేవాడి మీద యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా శాంతి భద్రతలు బాగుంటాయి. ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ బాగుందో ఆ ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుందని తెలుపుకోండి.
అందరికీ నమస్కారం. నా పేరు దేవకుమారి. నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఒంగోలులో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి నాకు. NKRM junior college, BVSPM degree college అని. అయితే ప్రస్తుతం నేను ఒంగోలు గురించి మాత్రమే మాట్లాడుతాను. ఎందుకంటే మనకిప్పుడు కార్పొరేషన్ అయింది, ఇంటికి ట్యాక్స్ పెంచారు, అన్నీ పెంచారు, కానీ ఏ వసతి కూడా ఇంతవరకు ఏం కల్పించలేదు. రాజకీయ అధికారులు, నాయకులని చెప్పబడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒంగోలులో నివసిస్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఇళ్ల వరకు మాత్రమే ఆ ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది, మిగిలిన వాళ్ళకి లేవు. మీరు మన డ్రైనేజ్ సిస్టమ్ కనుక తీసుకున్నట్లయితే నేను దాదాపు 45 సంవత్సరాల నుంచి ఒంగోలులో ఉంటున్నాను.
ఏ బజార్లో ఎక్కడ తీసుకున్నా కూడా నడి రోడ్డు మీదకి ఆ డ్రైనేజ్ వాటర్ రావటం, అదే మళ్ళీ మనం తాగేటువంటి డ్రింకింగ్ వాటర్లో కలవటం, అప్పుడప్పుడు మన ట్యాంకుల్లోంచి మన వాటర్ పైపుల్లో నుంచి ఆ నీళ్లు రావటం, దాన్ని ఆపి మళ్ళీ మనం అందరం శుభ్రం చేసుకోవటం. అదేవిధంగా కార్పొరేషన్ అయిపోయిన తర్వాత మరి వస్తువులు పెంచాలంటే కరెంట్ లైన్స్ ఇళ్ల మీదుగా వెళ్తాయి, దగ్గరలో ఉండి వెళ్తాయి, యాక్సిడెంట్ అవుతాయి, అవి షాక్ కొడతాయి, కానీ ఎవ్వరు కూడా మార్చరు. అండర్లైన్ సిస్టమ్ వేస్తున్నామని చెప్పేసి దాదాపు 20 సంవత్సరాల నుంచి ఒంగోలులో వర్క్ జరుగుతూ ఉంది, ఇంతవరకు పూర్తి కాలేదు. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ప్రజెంట్ సిచ్యువేషన్లో కనుక చూసినట్లయితే మనం న్యాయ వ్యవస్థలో కానీ, అదేవిధంగా రాజకీయ వ్యవస్థలో ఇప్పుడు ఈ ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వచ్చింది, దాని తర్వాత కానీ మనం ఏదైనా ఒక సమస్య వస్తే, ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్తాం, ఏదైనా మామూలు తగాదా కనుక వస్తే కోర్టుకు వెళ్తాం. కానీ ఆ కోర్టుకు వెళ్ళే అవకాశాన్నే మనకు లేకుండా కనుక తీసేస్తే మరి మనకు ఆ కోర్టు ఎందుకు, ఆ కోర్టు సముదాయాలు ఎందుకు, ఈ ఇంత పెద్ద న్యాయ వ్యవస్థ ఎందుకు, అవసరం లేదు కదా. అందువల్ల మనం ఏం చేయాలి, మనకేం కావాలి, మనకు కావాల్సింది చిన్న సమస్యకి పరిష్కారం. ఆ పరిష్కారాన్ని మనకు లేకుండా చేస్తున్నటువంటి ఈ రాజకీయ వ్యవస్థలు ఏవైతున్నాయో అందులో ఒక పార్టీని అడ్డం పెట్టుకుని గెలిచేటువంటి రాజకీయ నాయకులు ఏ అధికారంలో పార్టీ ఉంటే ఆ నాయకులు ఆ అధికార పార్టీలోకి జంప్ చేయటం, ఓడిపోయినా గెలిచినా. కానీ ఇది కరెక్ట్ కాదు. ఏ పార్టీనైతే నమ్ముకున్నారో అదే పార్టీలో ఉండి వర్క్ చేసే రాజకీయ నాయకుడికి ఉండేటువంటి ఏదైతే ఉందో ఈ స్వచ్ఛత అనేది ఇలా జంప్ చేసే రాజకీయ నాయకులకి ఉండదు. మనం కూడా అంతే, మనం ఒక దగ్గరికి వచ్చేటప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు, మేము ఇక్కడికి వచ్చామనే భావం తీసుకున్నప్పుడు అలాంటిదే ఉంటుంది. కాబట్టి మనం న్యాయ వ్యవస్థ, అదేవిధంగా మనకు ఉండేటువంటి ఒంగోలులో డ్రైనేజ్ వ్యవస్థ, హాస్పిటల్స్, పరిశుభ్ర వ్యవస్థ. ఇలా హాస్పిటల్ పెడితే 4 రోజుల్లో అంటే 4 సంవత్సరాల్లో కమర్షియల్ అయిపోయి పెద్ద హాస్పిటల్ బిల్డింగ్ వచ్చేస్తుంది ఆ ప్లేస్. అలాగే చిన్న చిన్న ఎడ్యుకేషన్ సిస్టమ్స్, స్కూల్స్ చూడండి, ఇవాళ ఒక స్కూల్ పెడితే ఆ స్కూల్ ఫీజు ఎంత, స్టూడెంట్కి ఎంత వసూలు చేస్తున్నారు, కమర్షియల్గా ఎంత పెద్దదైపోతుంది. కానీ గవర్నమెంట్ స్కూల్స్ అలాగే ఉండిపోతున్నాయి. ఇప్పటికి కూడా మనకు ఒంగోలులో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ లేదు. ఇంటర్మీడియట్ కాలేజ్ ఉంది, కానీ అది పీవీఆర్ బాయ్స్ హై స్కూల్లో నడుపుతారు. మరి మనకి ఏమున్నాయి? ఐఐటి ఉంది చెప్పుకోవటానికి మాత్రమే, ఉమెన్స్ కాలేజీ ఉంది, ఉమెన్స్ వెళ్ళటానికి వీలు లేనటువంటి పరిస్థితుల్లో ఆ పరిసరాల్లో కాలేజీ ఉంది. మరి రక్షణ వ్యవస్థ అక్కడ ఎలా దొరుకుతుంది? అందుకని ఇవన్నీ చేయాలంటే మనకు ఆయుధం అనేది మన ఓటు. ఆ ఓటుని మనం ఉపయోగించుకుంటున్నాం. ఆ ఓటు ద్వారా ఎన్నుకున్నటువంటి రాజకీయ అధికారులు, నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని సక్రమైన మార్గంలో మళ్లించవలసిన బాధ్యత కూడా మందేనని తెలియజేసుకుంటూ సెలవు.
సమస్యల మీద వారు ప్రజలను చైతన్యం చేసే పనులు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ప్రకాశం జిల్లా అభివృద్ధి మీద ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా అభివృద్ధి అంటే గ్రామాల్లో 100కి 65 మంది జీవిస్తూ ఉన్నారు. అటువంటి జీవించే వాళ్ళు ఇవాళ గ్రామాలు ఖాళీలు అవుతున్నాయి. ఇక్కడ పనులు లేక భవన నిర్మాణ పనులు, ఇతర పనుల నిమిత్తం మన జిల్లా నుంచి వలసలు విపరీతంగా పోతున్నాయి. ఆ వలసలు అరికట్టే విధంగా రాబోయే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము జనచైతన్య తరపున తెలియజేస్తా ఉన్నాం. అదే భాగంగా ఒంగోలు నగరంలో గత 25 ఏళ్ల పైనుంచి అభివృద్ధి ఒంగోలు నగరం ఏ విధంగా ఉందో ఈరోజు అదే స్థితిలో ఉంది. ఇవాళ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేక నగరంలో చిన్నపాటి వర్షం పడ్డా కూడా నగరం అంతా జలంతో షాపుల్లో, ఇళ్లల్లోకి నీళ్లు వచ్చి ప్రజలు నానా రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దోమలు శైరీవారం చేసి విషజ్వరాలతో ప్రజలు పడుతున్న బాధల గురించి కూడా తెలుసుకోవాల్సింది. రాబోయే ప్రభుత్వం, గత ప్రభుత్వం కేవలం సంక్షేమం మీద ఆధారపడి ఉపాధి అభివృద్ధిని మర్చిపోయింది. రాబోయే కాలంలో సంక్షోభం, అభివృద్ధి రెండు సమపాళలో ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ప్రకాశం జిల్లాలో ఎన్నికైన ప్రజాప్రతినిధులందరూ జిల్లా అభివృద్ధి మీద కేంద్రీకరించి వెనకబడిన మన జిల్లాని అభివృద్ధి పథంలో తీసుకురావాలని కోరుతా ఉన్నాను.
ఒంగోలు సిటిజన్ అసోసియేషన్ గత 136 సంవత్సరాలుగా ఒంగోలు మున్సిపాలిటీ ఏర్పడింది. ఇప్పటికీ కూడా నగరంలో ఒక 20% నుంచి 30% మాత్రమే అభివృద్ధి చెందింది. 20 సంవత్సరాలకు ఒకసారి మాస్టర్ ప్లాన్ అనేది ఒకటి రూపొందిస్తుంటారు. దానికి అనుగుణంగా ఆ 20 సంవత్సరాల్లో ఏం డెవలప్ చేశాము, ఎంతవరకు ఎంత శాతం మనం నిర్వహించాము అనేది లేకుండా ఇప్పటికీ నాలుగైదు సార్లు మాస్టర్ ప్లాన్లు రూపొందించడం జరిగింది. అయినా కూడా ఇంకా 20 నుంచి 30% మాత్రం ఒంగోలు నగరం అభివృద్ధి జరిగిందంటే ఎంత మనం సిగ్గుపడాల్సిన అవసరం ఉందో రాజకీయ వ్యవస్థ కూడా, ప్రజలు కూడా అదే ఆలోచన చేయాలి. నగరంలో ఏది కూడా ఇతర నగరాలు కార్పొరేషన్ల లెవెల్లో కూడా 100 అడుగుల రోడ్లు ఎక్కడా కూడా లేవు నగరంలో. మీరు ఏ రోడ్డు అయినా చూసుకోండి, ఇంతవరకు ఆ 100 అడుగుల రోడ్డు ఒంగోలు నగరంలో కార్పొరేషన్లో లేకపోవడం ప్రధానమైనది. అదేవిధంగా ఒక రోడ్డుకు ఒక రోడ్డు లింకు లేకుండా ఎక్కడ చూసినా 20 అడుగుల నుంచి 30 అడుగుల రోడ్లు మాత్రమే ఉన్నాయి. కొన్ని గుంటూరు రోడ్డు, కర్నూలు రోడ్లు కొంత, అదేవిధంగా మంగమూరు డొంక రోడ్డు కొంత వరకు ఒక 60 అడుగుల రోడ్డు నుంచి 80 అడుగుల మధ్యన మాత్రమే ఉంది. అక్కడ కూడా మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా ఎంత అయితే కొలతలు ఉంటే దానికి అనుగుణంగా రోడ్లు లేవు, లింక్ రోడ్లు లేకపోయింది. దాన్ని ప్రత్యామ్నాయంగా రోడ్ల మార్గాన్ని పోతురాజు కాలువ రెండు వైపులు కూడా రోడ్డు వేయగలిగితే దాని ప్రత్యామ్నాయంగా కర్నూలు రోడ్ని అవతలకు కొంత ట్రాఫిక్ నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే